అడ్డుకుంటే we have insisted them, మీరు ఆల్రెడీ బందోబస్తు చేసాం, రూట్లో ఆ రూట్లో వెళ్ళేటట్టయితే వెళ్ళండి, otherwise you disperse. If you are willing to go into that route, we well and good, permission ఇచ్చాము, వెళ్ళొచ్చు. లేదు అనుకుంటే డిస్పర్స్ అవ్వండి, ప్రజలంతా అసౌకర్యానికి గురి అవుతున్నారు, రెండు గంటల నుండి ట్రాఫిక్ ఆగిపోయి ఉందన్నారు. అప్పటికే నాకు మల్టిపుల్ ఫోన్స్ రావడంతో నేను కూడా రాయచోటి నుండి బయలుదేరి మదనపల్లి వెళ్ళటం జరిగింది. Traffic almost half an hour నుండి అయిపోయింది అన్నారు. నేను అక్కడికి వెళ్ళేసరికి one hour, by that time still ఇంకా ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వలేదు. కూర్చొని మానిటర్ చేస్తున్నాం. స్టార్ట్ చేయమని చెప్పినప్పుడు వీళ్ళు లెఫ్ట్కి తిరిగి, ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే మేము ఆల్రెడీ వంద మందితో బందోబస్తు చేసి ఒక రూట్ ఇచ్చిన తర్వాత బందోబస్తు లేని రూట్లో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వెళ్తే ఆల్రెడీ స్టక్ అయిపోయిన ట్రాఫిక్ ఇంకా అస్తవ్యస్తంగా మారే అవకాశం ఉంది. కాబట్టి డెఫినెట్లీ మేము అలాంటివి ఎలో చెయ్యం. ఎందుకంటే as police we have that authority as per law to restrict the movement in such a way public don't feel that uncon inconvenience. ప్రజలకు అసౌకర్యం కలగకపోవడం అన్నది అన్నిటికన్నా హైయెస్ట్ ప్రయారిటీ మాకు. మీకున్న ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ మీరు ఎక్సర్సైజ్ చేసుకుంటానే యాక్టివిటీ చేసుకోండి అని చెప్పాం. సో చాలామంది సోషల్ మీడియాలో పర్మిషన్ ఇవ్వలేదు పోలీసులు, ప్లస్ కూర్చున్న వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేశారు, ఓన్లీ ఒక పర్టికులర్ సిఐ పేరు మాత్రమే రాస్తూ అతనే లాఠీ చార్జ్ చేశాడు, ఈ విధంగా ప్రచారం చేస్తున్నారు. అది అబ్సల్యూట్గా మేము ఖండిస్తున్నాం. పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున అది తప్పు. ఎందుకంటే డిపార్ట్మెంట్ తరఫున మేము క్లియర్గా పేపర్ వర్క్ మా దగ్గర ఉంది, చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. ఎందుకంటే మేము ఒక పర్మిషన్ ఇచ్చి మీకు బందోబస్తు అనేది మేము ఫెసిలిటేట్ చేసి ఈ రూట్లో వెళ్ళొచ్చు అని మేము చెప్పిన తర్వాత అసౌకర్యం కలిగే విధంగా ఒక గంటన్నర పాటు లేట్ చేసి అనుమతి లేని రూట్లో వెళ్ళటం అన్నది మేము ఎలో చెయ్యం. అట్లాంటివి ఎలో చేయకపోవటం వల్ల రెండోది ఏమైందంటే అక్కడ నుండి వీళ్ళ అనుచరులని గ్రూప్స్ కింద డివైడ్ అయిపోయి గొల్లపల్లి సర్కిల్ దగ్గర కొంతమందికి వెళ్ళి పోలీసులు లేని దగ్గర అడ్డంగా కూర్చుని తీవ్రమైన అసౌకర్యానికి తిరుపతి నుండి వచ్చే ప్యాసింజర్స్ అందరినీ గురి చేయడం జరిగింది హాఫ్ అన్ అవర్ పాటు. ఎందుకంటే అప్పటికే ట్రాఫిక్ స్టక్ అయిపోయింది, మా వాళ్ళు వెళ్ళటానికి కూడా లేట్. అక్కడ నుండి పోలీసులు అటువైపు బయలుదేరని తెలుసుకున్నప్పుడు అక్కడ నుండి లేచి మళ్ళీ టూ టౌన్ దగ్గరికి వచ్చి ధర్నా చేయడం మొదలెట్టారు. ఇదంతా ఎక్కడా కూడా అర్థం లేని పనులే. ఎందుకంటే మీకు పర్మిషన్ ఇచ్చి ఇచ్చిన రూట్లో వెళ్ళమంటే అది తప్పు అంటే then who else will put some kind of order in society? పోలీసులు చెప్పకూడదు, ఎవరు చెప్పాలి? ఎవరు చెప్తే సరిగ్గా వెళ్తారు? ఏ రకంగా మరి ప్రోగ్రామ్స్ అన్నీ కండక్ట్ చేస్తాం? కాబట్టి డెఫినెట్లీ ప్రజలకు అసౌకర్యానికి గురైతే ఆ టైం వర్షం పట్టడం స్టార్ట్ అవడం వల్ల ఎంత చెప్పినా వినకపోయేసరికి డెఫినెట్లీ కొంతమంది మీద లాఠీ ఉపయోగించడం జరిగింది. అదేమీ లాఠీ చార్జ్ అనడానికి లేదు, ఎందుకంటే ఇద్దరు ముగ్గురిని చెదరగొట్టడం అనేది దాన్ని లాఠీ చార్జ్ అనరు. అది వాళ్ళని ఎంత చెప్పినా వినకపోయేసరికి అనివార్యమైన పరిస్థితుల్లో తప్పనిసరిగా we had to use force, mild force, and which is a reasonable thing. ఎవరికి ఏదో గాయాలు అయిపోయి తీవ్రమైన గాయాలైన ఇటువంటి ఎక్కడా లేదు. రండి.
సొసైటీలో as police we have a responsibility towards protecting law and order, communal harmony and also to ensure public convenience. ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళ వాళ్ళ, మేము నిన్న అది కూడా చెప్పాను, అందరినీ పిలిచి మళ్ళీ ఆల్ పార్టీస్తోనూ మాట్లాడి రాత్రి వరకు ఉండి నేను అక్కడే రావడం జరిగింది. నేను చెప్పింది ఒకటే, మీరు ఏ వర్గం, ఏ విధమైన ఆర్గనైజేషను, మీరు ఎలా ఏం చేద్దాం అనుకుంటున్నారు అన్న దాంతో మనకు ప్రాబ్లం లేదు. Everyone has that freedom to express themselves. Rally తీసుకునే దానికి వాళ్ళకంటూ ఫ్రీడమ్స్ ఉన్నాయి, చట్టపరంగాను రాజ్యాంగ పరంగాను వాళ్ళ హక్కులు వాళ్ళకు ఉన్నాయి. At the same time there is also duty upon us to ensure that public don't feel that inconvenience. మన వల్ల చుట్టుపక్కల ప్రజలు మనం చేసే పని వల్ల తీవ్రమైన అసౌకర్యానికి గురయ్యే పరిస్థితి రాకూడదు అన్నది మేము చెప్పదలుచుకున్న విషయం. కాబట్టి పోలీసు పర్మిషన్ ఇవ్వలేదు, సరిగ్గా కమ్యూనికేట్ చేయలేదు, వాళ్ళకి తెలియదు, ఆర్గనైజర్స్తో కోఆర్డినేషన్ చేసుకోలేదు, ఇటువంటి స్ప్రెడ్ చేసి ఎవరైనా ఫాల్స్ న్యూస్ కనుక మీడియాలో స్ప్రెడ్ చేస్తే వాళ్ళ మీద ఖచ్చితంగా చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకుంటాం. కేసెస్ కూడా వాళ్ళ మీద ఐడెంటిఫై చేసి రిజిస్టర్ చేస్తున్నాం. And we'll arrest them and send them for remand if needed. కాబట్టి we don't want this kind of miscommunication. And also ఇక్కడ మీరంతా కూడా మీడియా మిత్రులు కూడా వచ్చారు కాబట్టి we request only one thing: before publishing any news, please verify with police what is the fact. అక్కడ ఉన్న వాళ్ళు చెప్పేది ప్రతిసారి కరెక్ట్ అవ్వాలని నెసెసిటీ లేదు. కాబట్టి పబ్లిక్ నుండి మీరు ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసుకున్నప్పుడు there will be different kind of people in public. వాళ్ళకి జరిగిన అసౌకర్యమే కరెక్ట్ అనే విధంగా ప్రొజెక్ట్ చేసుకునే వాళ్ళు ఉంటారు. కాబట్టి పోలీస్ తరపు నుండి కూడా సరైన ఇన్ఫర్మేషన్ మీరు గ్యాదర్ చేసుకుని ఫ్యాక్ట్స్ గ్యాదర్ చేసి ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. మెంబర్స్ ఆర్గనైజర్స్ ఎవరైతే అప్లై చేశారో వాళ్ళ మీద కేసు పెట్టడం జరిగింది.
అంటే ఈ మధ్య చిన్న ప్రోగ్రామ్ చేయాలని ఆధ్యాత్మిక సంబంధించి పోలీస్ ఇన్స్ట్రక్షన్స్ కొంచెం బాగా ఇబ్బంది పెడుతున్నాయని పబ్లిక్లో పబ్లిక్లో ఉందా పబ్లిక్లో ఉన్న వాయిస్
డెఫినెట్లీ రిస్ట్రిక్షన్స్ ఉండాలి కదా. ఏం రిస్ట్రిక్షన్స్ లేకుండా ఎట్లా వదిలేస్తామండి? వదిలే వదిలేయలేం కదా. ఇప్పుడు మీరు వెళ్తారు, మీరు గంట సేపు ట్రాఫిక్లో స్టక్ అయిపోతే మీరు తిట్టుకోరా?
చిన్న ప్రోగ్రామ్
పోలీసు ఎక్కడ ఉన్నారు, సరిగ్గా మేనేజ్ చేయలేదని మీరు కదా అనేది. ఎందుకు రిస్ట్రిక్షన్ పెట్టకూడదు? రిస్ట్రిక్షన్స్ లేకపోతే ఇష్టం వచ్చినట్టు రోడ్డు మీద వెళ్ళిపోవచ్చా? రిస్ట్రిక్షన్స్ ఉంటేనే కదా మేము బందోబస్తు అరేంజ్ చేసుకుని ప్రాపర్గా ఈ దారిలో వెళ్ళండి అంటాం. పేరుకి రిస్ట్రిక్షన్ అవ్వచ్చు కానీ అదేమి అడ్డంకి సృష్టిస్తున్నట్టు కాదు. అది రూల్స్ ఒబే చేయాలన్న ఉద్దేశం లేకపోతే అది రిస్ట్రిక్షన్ అనే పదం ఎక్కువ వాడాల్సి వస్తుంది. రూల్ ఒబే చేసినంతసేపు అది రిస్ట్రిక్షన్ కాదు. మేము దారి ఇచ్చాం, దారిలో వెళ్ళుంటే అసలు ఇష్యూ వచ్చేది కాదు కదా.
జిల్లాలో ఈ మధ్య ఇన్స్ట్రక్షన్.
భక్తితో చేసుకోవాలి ర్యాలీ అనుకుంటే దారితో పని లేదు. దేవుడి మీద భక్తి కదా, ఏ దారిలో వెళ్తే భజన చేసుకుంటే ఏముంది దాంట్లో? ఒక లేదు మేము ఇదే దారిలో వెళ్ళాలంటే అప్పుడు మేము అడుగుతాం కదా, మీ ఉద్దేశం ఏంటి, ఎందుకు అదే దారిలో ఎందుకు వెళ్ళాలి?
ఓకే, పది సంవత్సరాలుగా అదే దారిలో వెళ్తున్నారు. ఓకే, ఈ సంవత్సరం కొద్దిగా ఇబ్బంది ఉండొచ్చు. పోలీసుగా మాకు రైట్ ఉంది చెప్పడానికి, ఈ సంవత్సరం ఇబ్బంది ఉంది, దారి మార్చుకోండి అని చెప్పి.
వాళ్ళ ఒపీనియన్ అంటే అదే అదే కంటిన్యూ అవుతుంది మళ్ళీ మనకు అనే ఫీలింగ్ అట్లా వాళ్ళ ఆర్గనైజ్ చేస్తారు.
అవ్వచ్చు అవ్వచ్చు, పరిస్థితి అలానే ఉంటే అది కంటిన్యూ అవ్వచ్చు కూడా. What is the problem in that? తప్పేంటి? పోలీస్ అనేవాళ్ళు సమాజంలో ఒక ఆర్డర్ ఎన్షూర్ చేయడానికి ఈ సిస్టమ్ అనేది ఉంది. అందరికీ నచ్చినట్టు అందరూ ఉంటే సమాజంలో ఆర్డర్ అనేది ఉండదు. కాబట్టి కొన్ని కొన్నిసార్లు నచ్చకపోయినా కొన్ని ఫాలో అవ్వాల్సిన నెసెసిటీ ఉంది. రీజనబుల్ ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఎట్లానే ఉందో దాంట్లో రీజనబుల్ రిస్ట్రిక్షన్స్ అన్నవి కూడా కాన్స్టిట్యూషన్లో ఉన్నాయి. We are there to implement those reasonable restrictions. కాబట్టి అవసరమైన చోట ఇంప్లిమెంట్ చేస్తాం ఖచ్చితంగా. తప్పేముంది ఇంప్లిమెంట్ చేస్తే? అదే దారిలో వెళ్ళకుండా వేరే దారిలో వెళ్తే ఏమైనా తప్పు ఉందా? నష్టం ఏమైనా వస్తుందా? What is the problem in that? If anyone can justify what is the problem in that, then we will remove that restriction if there is no public inconvenience. But if public inconvenience is there, we will definitely put those restrictions and we will ensure that no public inconvenience is there. I hope I gave proper explanation. ఒకళ్ళు ఇంకొకళ్ళు ఆయన బాలాజీ అన్న ఆయన ఎన్నో పోలీస్ యాక్ట్ ప్రకారం డిఎస్పీ కింద స్పెషల్ పోలీస్ ఆఫీసర్ కింద డెసిగ్నేట్ చేసేసి ఉండుంటే అధికారం ఉండేది ప్రైవేట్ పర్సన్కి. లేదు కదా, చట్టపరంగా పోలీసులకి బాధ్యత ఇచ్చారు కాబట్టి మా ఉద్యోగం మేము చేస్తాం కంపల్సరీ. ఓకే, అందరికీ అది చెప్పండి. అదొకటి. ఇంకో రిక్వెస్ట్ ఏంటంటే, చాలా న్యూస్ అనేవి వాట్సాప్లో చాలా ఫాస్ట్గా, అంటే మేము తొందరగా మేమే ఫస్ట్ పెడుతున్నాం అన్న ఆదుర్దాలో చాలా ఫాల్స్ న్యూస్ అనేవి పెడుతున్నారు చూసుకోకుండా. ఫాల్స్ న్యూస్ అనేవి పెట్టకూడదు అన్నది it is a general common sense. కొంతమంది పెడుతున్నారు, అదే we can't avoid that. But false news వల్ల అన్నెసరీగా పోలీస్ ఇమేజ్ టార్నిష్ అయ్యేటట్టు ఉంటే from next time onwards we'll take legal action against those persons.
అంటే ఇక్కడ రిపోర్టర్స్ కాకుండా కొంతమంది వేరే వాళ్ళు కూడా share చేస్తున్నారు sir news.
See, we don't consider YouTube press these people. యూట్యూబ్లో వాళ్ళని మేము ప్రెస్ ప్రెస్ అని చెప్పుకుంటే కాదండి, మేము అక్రిడిషన్ ఉన్న వాళ్ళని మేము గుర్తిస్తాం.
అలాంటి వాళ్ళు షేర్ చేస్తున్నారు సార్.
మాకేంటంటే అటువంటి చేసినప్పుడు ఇప్పుడు for example specifically they mention only ఆ ఒక్క ఇన్స్పెక్టరే చేసినట్టు చూపెడుతున్నారు. నో, అక్కడ వంద మంది ఉన్నారు బందోబస్తులో. Everyone did their part. Why there is only need to specifically project that one inspector with from other community? There is no need deliberately to create some kind of ఏదో టెన్షన్ ఏదో జరిగింది అన్న కాంట్రవర్సీ క్రియేట్ చేసి క్యాపిటలైజ్ చేసుకున్నాను. అయితే ఒకటైతే చెప్తున్నాం, జిల్లాలో ఎట్టి పరిస్థితుల్లో కమ్యూనల్ వైలెన్స్ పాడు చేసే విధంగా ఎవరు చేసినా ఊరుకునే ప్రసక్తి లేదు. హండ్రెడ్ పర్సెంట్ యాక్షన్ తీసుకుంటాం. That is irrespective whoever belongs to whichever group that is.
కాబట్టి ఒక సమాజంలో మనకంటూ ఒక బాధ్యత ఉంది. మీరంతా కూడా లాస్ట్ టైం రాయచోట్ల ఇన్సిడెంట్ అయినప్పుడు బాధ్యతతో మసులుకున్నారు కాబట్టి నెక్స్ట్ డే నుండి అందరూ చేసుకున్నారు. రాత్రంతా కూడా ఫాల్స్ న్యూస్ అదే విధంగా సర్క్యులేట్ చేస్తా, వీళ్ళకి నెత్తి పగిలిపోయింది, వీళ్ళ తల పగిలిపోయింది, వీళ్ళు చచ్చిపోయారు, ఇలాంటి న్యూస్ పబ్లిష్ చేస్తే నెక్స్ట్ డే ఎలాగ నార్మల్గా జరుగుతుంది? ఎంటైర్ రంజాన్ పండుగ అంతా నార్మల్గానే జరుపుకున్నారు కదా. తర్వాత ఎక్కడ ఏ వ్యాపారానికి కానీ, ఎవడి ఉద్యోగానికి కానీ, ఇళ్ళ నుండి బయటికి వెళ్ళడానికి కానీ భయభ్రాంతులు గురైపోయి బయటికి రాలేని పరిస్థితులు లేవే. రోజు అదే టైం వరకు మార్కెట్ జరిగింది, రోజు అదే టైం వరకు తిరిగారు. ఎందుకు? కొంచెం మీడియా కూడా బాధ్యతతో మెలిగింది కాబట్టి. అలా కాకుండా ఫాల్స్ న్యూస్ అడుగడుగునా అడ్డంకులు సృష్టించారు. ఎందుకు అడ్డంకులు సృష్టించారు? We give permission, permission ఇచ్చాం, రూట్ చెప్పాం, వెళ్తే అడ్డంకే ఉండదు కదా, హ్యాపీగా అరగంట గంటలో నీట్గా తిరిగేసి వెళ్ళిపోవచ్చు. అది. సో చట్ట చట్టపరంగా లోబడాలి, దానికన్నా అలవాటు లేకపోవడం వల్ల ఇవన్నీ వస్తాయి. కాబట్టి మేము అలవాటు చేయాలనుకుంటున్నాం, అలవాటు చేస్తాం. దానికి తగ్గట్టు అలవాటు చేసుకోమని మీరు కూడా చెప్పాలి అందరికీ.